గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నిన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క దగ్గరికి తీహార్ జైలుకు కవితను కలవడానికి ఇద్దరు మాజీ మంత్రులు పోయిర్రు. ఒకళ్ళేమో సత్యవతి రాథోడు, ఇంకో ఆమెమో గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి. ఇద్దరు కూడా పోయి కవితను కలిసే ప్రయత్నం చేసిరు, ములాఖత్ తీసుకున్నారు. దాదాపు ఇరవై నిమిషాల పాటు కవితతో మాట్లాడే ప్రయత్నం చేసిరట. లోపల ఉన్నటువంటి ప్రతి అంశం పైన డిస్కస్ చేసే ప్రయత్నం చేసిరట. అన్ని వెసులుబాట్లు కరెక్ట్ ఉన్నాయా లేదా, ఎట్లా ఉంది సిచ్యువేషన్, మీరు ఏం బాధపడకండి, ధైర్యంగా ఉండండి, అధైర్యపడకండి, అందరం మీతో కలిసి ముందుకొద్దాము, ఖచ్చితంగా మీకోసం బయట పోరాటం చేస్తున్నాం, మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, ధైర్యం కోల్పోకండి, ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండండి అంటూ కూడా మాజీ మంత్రులు కవితతో చెప్పొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసిరట. పాపం కవితక్కకి ఎంత పెద్ద బాధ వచ్చిందంటే, గతంలో కవితక్కను చూడడానికి కవిత వాళ్ళ అమ్మ పోయింది, కవిత వాళ్ళ వాళ్ళ భర్త కూడా పోయిండు, తర్వాత హరీష్ రావు పోయిండు, కేటీ రామారావు పోయిండు, ఆఖరికి కవిత వాళ్ళ పిఆర్ఓ కూడా పోయిండు. కవితను చూడడానికి వాళ్ళ కొడుకు పోయిండు, వాళ్ళ కొడుకుతో పాటు ఒక చిన్న కుక్క పిల్లని కూడా తీసుకోపోయారు. కవితక్క వాళ్ళ కొడుకు కుక్క పిల్లని కూడా చూసింది, కానీ బాపు మాత్రం ఇప్పటిదాకా పోతలేడండి. గతంలో కేటీ రామారావు పోయి కవితక్కను ఇరవై నిమిషాల పాటు ములాఖత్ అయినప్పుడు కవితక్క కేటీఆర్కి చెప్పిందట, అందరు వస్తుర్రే అన్నయ్య, బాపు వత్తలేడు, బాపుకు చెప్పొచ్చు కదా ఒకసారి రమ్మని చెప్పి, బాపును చూడాలని ఉందే అని చెప్పి కవితక్క కేటీ రామారావుతో చెప్పింది అనేటటువంటి కొన్ని అంశాలు తెరపైకి వచ్చినాయి. తర్వాత బోయిన్పల్లి వినోద్ కుమార్ కూడా పోయి కలిసిండు ఆఖరికి, ఎట్లున్నావమ్మా మంచిగున్నావా అని చెప్పి అందరూ పోయి కవితతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కేసీఆర్ మాత్రం కవితను పట్టించుకోవడం లేదు. కేసీఆర్ మాత్రం వన్ పర్సెంట్ కూడా కవితతో మాట్లాడడానికి కూడా ఇష్టపడనటువంటి పరిస్థితి. కానీ కొన్ని ప్రెస్ మీట్లలో అక్కడిక్కడ ఇంటర్వ్యూలలో మాత్రం కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది అంటుండు. ఈ కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తామని చెప్పి కవితక్కకి చెప్తే కొద్దిగా ధైర్యంగా ఉంటుంది కదా అక్క, ఆడికి పోయి చెప్పాల్సిన బాధ్యత కన్న తండ్రికి ఉంటుంది కదా. సరే కన్న తండ్రి బిడ్డ మీద కోపం ఉంది అనుకుందాం, బీఆర్ఎస్ పార్టీ అధినేత కదా, ఒక మహిళా లీడర్ని ఆడ జైల్లో పోతా ఉంటే కేసీఆర్ పోయి అట్లీస్ట్ పలకరించాల్సిన అవసరం ఉంటుంది, సానుభూతన చూపియాలి, పాపం లోపల ఇబ్బంది పడతా ఉందని చెప్పి మార్చి పదిహేనో తారీఖు తీసుకోపోయారు అక్కను. మార్చి పదిహేను అంటే మళ్ళీ అలా దాదాపు పంతొమ్మిదో తారీఖు, అంటే మూడు నెలలు పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి. కవితక్క తీహార్ జైలు పోయి నానా రకాలుగా ఇబ్బంది పడుతుంది కవిత. రెండు మూడు సార్లు జనరల్ బెయిల్ పిటిషన్ పోయింది, తర్వాత మధ్యంతర బెయిల్ పిటిషన్ లేచింది, అన్ని బెయిల్ కొట్టేసేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇప్పుడు సింపుల్గా కవితక్క దగ్గరికి ఎవరు ములాఖతుకు పోయినా, గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోయి కూడా కవితకు ములాఖత్ అయ్యి ఆమెను కలిసే ప్రయత్నం చేసినా కూడా బాల్కా సుమన్ పోయిండు, గువ్వల బాలరాజు, పాడి కౌశిక్ రెడ్డి, కేటీఆర్ వీళ్ళందరూ పోయి కలిసిరు. అంటే బీఆర్ఎస్ లీడర్లు అందరూ కూడా ఇప్పుడు ఫ్రీ టైం దొరికింది కదా, ఎందుకంటే మొన్నటి దాకా ఓ మొత్తం ఎన్నికల షెడ్యూల్ బిజీ, పార్లమెంట్ ఎన్నికలని, అసెంబ్లీ ఎన్నికలని, ఐసా తైసా పెద్ద కత్తుంటుండే. ఇప్పుడు అందరు ఖాళీగుర్రు. ఖాళీగా ఉండాలంటే ఏం చేయాలా, మెల్లగా పోవాలా, ములాఖత్ తీసుకొని కలిసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సో కవితక్క కొన్ని కేటీ రామారావుకు మొన్న పుస్తకాలు అడిగిందట, నాకు పెన్నులు కావాలి, పుస్తకాలు కావాలి, నాకు ఇప్పి అన్న, ఇంట్లోకి వెళ్ళి భోజనం కావాలి, ఈ నార్త్ ఫుడ్ నేను తినలేకపోతున్నా, వీళ్ళు వండేటటువంటి వంట నేను తినలేకపోతున్నా అని చెప్పి కవితక్క కేటీ రామారావును రిక్వెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. తర్వాత కేటీ రామారావు కూడా ధైర్యంగా ఉండు, అధైర్యపడకు, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను బయటకు వచ్చే తీసుకొచ్చేటటువంటి బాధ్యత మాది, ఖచ్చితంగా ఈ నెల లేదా నెక్స్ట్ నెల ఫస్ట్ వీక్లో నిన్ను బయటికి తీసుకొస్తామంటూ కూడా కేటీ రామారావు ధైర్యం చెప్పిండు అనేటటువంటి కొన్ని కోణాలు కూడా వినబడుతున్నాయి. కానీ కవితకు క్వశ్చన్ ఏంది, బాపు ఎందుకు వస్తలేడు, బాపు ఎటు పోయిండు, ఎందుకు మాట్లాడతలేడు నాతో బాపు, ఒకసారి ములాఖత్కు రమ్మని చెప్పండి అని చెప్పి ఇటు ఎవరైతే మాజీ మంత్రులతో గదే ముచ్చట చెప్పిందట అక్క. అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోయినప్పుడు గదే ముచ్చట, కేటీ రామారావు వచ్చినప్పుడు గదే ముచ్చట, ఆఖరికి వాళ్ళ కుటుంబ సభ్యులు కవితక్క వాళ్ళ శోభమ్మ వాళ్ళ అమ్మ పోయినప్పుడు, వాళ్ళ భర్త పోయినప్పుడు అనిల్ తోటి అందరితోటి ఇదే ముచ్చట. ఇప్పటికన్నా కేసీఆర్ సార్ ఒక్కసారి పో, మీ బిడ్డ దగ్గర పోయి సారా అరుసుకోపో, ఆడికి పోయి ఎట్లుంది ఏం కథ లోపట, మంచిగుందా లేదా చెల్లె, ఏమైనా ఇబ్బంది పడుతుందా అని చెప్పి ఒకసారి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి. ఉత్తగానే ఇంటికాడ కూర్చుంటే ఏమవుతుంది నీకు, ఇప్పుడు పని కూడా ఏం లేదు, నువ్వు ఎంతసేపు బీఆర్ఎస్ లీడర్లకు ఫోన్లు చేసి పోకుర్రా పుణ్యముంట దండం పెడతా అంటున్నావు తప్ప ఒకసారి బిడ్డ దగ్గరికి పోయిరాపో, ఆమెకు ధైర్యం ఉంటుంది, ఈ ప్రయత్నం చెయ్యి.